సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో చాలా పవర్ఫుల్ ఉద్యోగాలు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ CGL నుంచే ఉంటాయి. ఇది cgl 2024 notification. దీన్ని బాగా స్టడీ చేసి ముఖ్యమైన విషయాలన్నీ మీరు ఏదైతే నెగ్లెక్ట్ చేస్తారో అవి కూడా మాట్లాడుకుందాం. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసేటప్పటికి జూన్ 24వ తారీఖు నుంచి జూలై 24వ తారీఖు వరకు ఉంటుంది. జూలై 24వ తారీఖు రాత్రి 11 వరకు మాత్రమే ఉంటుంది. మీరు జూలై 15 లోపు అప్లై చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆ తర్వాత సర్వర్లు పనిచేయవు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటే చాలా క్రేజీ జాబ్స్ కాబట్టి ఇందుట్లో ఉండేవి CGLలో సర్వర్లు అయితే పనిచేయవు. జూలై 15 లోపు మాత్రమే అప్లై చేసుకోండి. అలా అని ఈ వీడియో చూసాక వెంటనే అప్లై చేయొద్దు. మీ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ ఉండాలి, అవి మీ దగ్గర ఉంటేనే మీరు అప్లై చేయాలి. అవి కూడా మాట్లాడుకుందాం. ఇది టైర్ 1 అండ్ టైర్ 2 అంటే రెండు దశల్లో జరుగుతుంది. రెండు కూడా ఆబ్జెక్టివే, డిస్క్రిప్టివ్ అనేది ఎక్కడ ఉండదు. టైర్ 1 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మధ్యలో జరుగుతుంది. టైర్ 2 డిసెంబర్లో జరుగుతుంది. పోస్టులు చూస్తే మీరు ఇంటెలిజెన్స్ బ్యూరోలోను, మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్లోను, ఎక్స్టర్నల్ అఫైర్స్లోను, సెంట్రల్ సెక్రటరియట్ సర్వీసెస్ అంటే సిఎస్ఎస్లోను, Ministry of Electronics and Information టెక్నాలజీలోను, ఇంకొన్ని అదర్ డిపార్ట్మెంట్స్లోను. సిబిడిటి అంటే Central Board of Direct Taxes, CBIC అంటే Central Board of Indirect Taxes. అలాగే మీకు ఎన్ఫోర్స్మెంట్లో ఉద్యోగం కావాలన్నా, సిబిఐలో ఉద్యోగం కావాలన్నా, సబ్ ఇన్స్పెక్టర్, చాలా బాగుంటాయి జాబ్స్ అన్నీ. అసలు మీరు జాబ్స్ డెసిగ్నేషన్ చదువుతుంటేనే ఒక ఫీల్ కలుగుతుంది. చాలా చాలా పవర్ఫుల్ ఉద్యోగాలు ఇవి. వారానికి 5 రోజులు మాత్రమే ఉంటుంది. ప్రతి శనివారం సెలవు. అర్థం చేసుకోండి జాబ్ నేచర్ ఎలా ఉంటుందో. ఏజ్ లిమిట్ దీని గురించి కాసేపు అయ్యాక మాట్లాడుకుందాం. అందరూ అప్లై చేయండి నోటిఫికేషన్కి. కాకపోతే మీ దగ్గర కొన్ని ఉండాలి, డాక్యుమెంట్స్ ఉండాలి, కొన్ని పాయింట్లు మీరు తెలుసుకోవాలి. ఏజ్ లిమిట్కి వచ్చేసేటప్పటికి ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, పీడబ్ల్యూబీడీకి 10 ఇయర్స్. అంటే ఇందులో కూడా అన్రిజర్వ్డ్కి. అలా కాకుండా ఓబీసీలో పీడబ్ల్యూబీడీ అయితే 13 ఇయర్స్. వీటిని మీరు ఏం చేయాలంటే ఇక్కడ కలుపుకోవాలి. సపోజ్ మీరు ఈ పోస్ట్కి అప్లై చేస్తున్నారు గ్రూప్ బికి, ఇక్కడ 30 అని ఇచ్చారు. మీ కేటగిరీ ఎస్సీ అయితే మీకు 35 ఏళ్ళ వరకు ఉన్నట్టు, మీ కేటగిరీ ఓబీసీ అయితే +3 కదా, 33 ఏళ్ళ వరకు ఉన్నట్టు. అలాగా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని అప్లై చేసుకోవాలి. మ్యాక్సిమం అందరికీ ఉంటుంది, అన్ని పోస్టులకి అందరూ అప్లై చేయొచ్చు. ప్రతి ఒక్క పోస్ట్కి సపరేట్ అప్లికేషన్ అంటూ ఏమీ లేదు, ఒక అప్లికేషన్లోనే అన్నీ పెట్టుకోవచ్చు.
ఆ ప్రిఫరెన్స్ కూడా మీకు తర్వాత అప్లై చేసుకోవాలి. స్టార్టింగ్ స్టేజ్లో మీరు ప్రిఫరెన్స్ ఇవ్వక్కర్లేదు. ఇది చూడండి, crucial date for SC, ST, OBC, EWS and PWBD 24/7/2024. ఏంటిది ఇది? క్లోజింగ్ డేట్ అంట. అంటే ఈ తారీఖు లోపు మీ దగ్గర రిలవెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. లేకపోతే మీరు ఎగ్జామ్ రాసాక అప్లై చేసుకొని అప్పుడు చూద్దాం అనుకుంటే కుదరదు. క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశాడు, ఈ డేట్ లోపు మీ దగ్గర సర్టిఫికేట్ అయితే ఉండాలి. అందుకే వెంటనే అప్లై చేయకుండా ఈరోజో రేపో మీకు దగ్గరలోని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, వెళ్ళి అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోండి. మీ దగ్గర ఆల్రెడీ ఇంతకు ముందు ఉంటే ఒక 1.5 ఇయర్ బ్యాక్ వరకు ఉంటే ఉంచుకోండి. అంతకన్నా వెనకాదలది ఉంటే కనుక ఫ్రెష్గా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇంకా తర్వాత చాలా నోటిఫికేషన్లు పడతాయి ఎస్ఎస్సివి. అప్పుడు మీరు ఒకసారి కనుక ఇప్పుడు వెళ్ళి తెచ్చుకుంటే అప్పుడు ఫ్రెష్గా అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి 3 ఇయర్స్ 5 ఇయర్స్ ఉంటుంది, వాళ్ళకి పర్వాలేదు. ఓబీసీ వాళ్ళకి 2 ఇయర్స్ ఉంటుంది. సో 2 ఇయర్స్ ఊరికనే దాటిపోతుంది. అందుకనే మీరు ఫ్రెష్గా తెచ్చుకోండి వెళ్ళి మళ్ళీ. అలా కాకుండా మీ దగ్గర మార్చ్ 2023 తర్వాత మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే మీరు తెచ్చుకోక్కర్లేదు. అంతకు ముందు ఏమైనా ఉంటే కనుక తెచ్చుకోండి. ఈడబ్ల్యూఎస్ ఉంటుంది కదండి ఈ కేటగిరీ వాళ్ళకి, వీళ్ళకి సంవత్సరం సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్కి మధ్యలో ఉంటుంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది. వీళ్ళు కూడా అంతే, లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్ 2023 ఫైనాన్షియల్ year తర్వాత మీరు కనుక తెచ్చుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు అక్కర్లా. 2023 ఫైనాన్షియల్ ఇయర్ కన్నా ముందు మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే మీరు ఫ్రెష్గా మళ్ళీ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. వీళ్ళకి 1 ఇయరే. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి 3 to 5 years ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి 2 ఇయర్సే, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 ఇయర్. మళ్ళీ చెప్తున్నాను, మీరు అప్లై చేయడానికన్నా ముందే మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. పోయిన సంవత్సరం ఉంటే ఉంచుకోండి. 2022లో ఉన్నా కానీ ఓబీసీ వాళ్ళది 2022 జూలైదో ఆగస్టుదో ఉంటే వాళ్ళు కూడా ఉంచుకోండి, ప్రాబ్లం లేదు. కాకపోతే మరీ ఓల్డ్ది అయితే కనుక మీకు 2 ఇయర్సే కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి తెచ్చుకోండి. అన్ని పోస్టులకి అందరూ ఎలిజిబుల్ కాదు. మ్యాక్సిమం పోస్టులకి ఎనీ డిగ్రీయే. ఒక 2-3 పోస్టులకి కొంచెం స్పెషలైజేషన్ ఉండాలి. ఆ 2-3 పోస్టులు కూడా ఏంటంటే bachelor degree in any subjects, ఏదో డిగ్రీ చదివి ఉండి 60%, at least 60% marks in mathematics at 12th standard level. MPC చదివిన వాళ్ళందరూ అప్లై చేసేయండి. మీకు ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసేయండి. కాకపోతే మీ పర్సంటేజ్ ఎంత ఉండాలన్నాడు?
60%. అలా కాకుండా మీ డిగ్రీలో, మీకు ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ చదవలేదు మీరు, మీకు డిగ్రీలో స్టాటిస్టిక్స్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటే అది కూడా వన్ ఆఫ్ the subject, ఇందులో స్పెషలైజేషన్ కాదు, వన్ ఆఫ్ the subject అయితే మీరు ఈ పోస్ట్కి అప్లై చేయండి. ఏం పోస్ట్ అది? Junior statistical officer. ఇంకో పోస్ట్ ఉంది, స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2. దీనికి ఏంటి? Bachelor degree in any subjects with డిగ్రీతో పాటు, విత్ పదాలు చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్లో. Statistics as one of the subject, ఖచ్చితంగా స్టాటిస్టిక్స్ అనేది ఒక సబ్జెక్ట్గా మీకు ఉంటేనే మీరు ఈ పోస్ట్కి అప్లై చేయాలి. క్లియర్? ఇక్కడ మ్యాథ్స్, ఇక్కడ మ్యాథమెటిక్స్ లేదు, ఓన్లీ స్టాటిస్టిక్స్ మాత్రమే ఉంది. అలాగే the candidates must have statistics as a subject in all 3 years or all the 6 semesters of the graduation. అర్థమవుతుందా? 3 సెమిస్టర్స్, ఆల్ the 3 years, 3 సంవత్సరాలు ఉండాలి, లేదంటే 6 సెమిస్టర్స్లో ఖచ్చితంగా ఉండాలంట స్టాటిస్టిక్స్. ఇవి ఉంటేనే మీరు అప్లై చేయాలి. ఇది ఎన్హెచ్ఆర్సి, అందరికి ఐడియానే ఉంటుంది కదా, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్. దీనికి మీ దగ్గర బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. కాకపోతే ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి, డిజైరబుల్. డిజైరబుల్ అంటే ఏంటి? ఖచ్చితంగా ఉండాలి అని అర్థం. ఏముండాలి డిజైరబుల్ అంటే? Minimum 1 year research experience in any recognised university. తర్వాత degree in law of human rights మీ దగ్గర ఉంటేనే దీనికి అప్లై చేయాలి. మొన్న గ్రూప్ 2లో సబ్ రిజిస్టర్ పోస్ట్కి నోట్ అని ప్రిఫరబుల్ అని ఉంది, ఇక్కడ డిజైరబుల్ అని ఉంది. డిజైరబుల్ అంటే ఏంటి? ఖచ్చితంగా ఉండాలి. ప్రిఫరబుల్ అంటే ఏంటి? వీళ్ళకి కొంచెం ప్రయారిటీ ఉంటుందని అర్థం, ఖచ్చితంగా ఉండాలి అని కాదు. మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా మిగతా అన్ని పోస్టులకి బ్యాచిలర్ డిగ్రీ ఉంటే చాలు, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. సో అందుకే ఎనీ డిగ్రీ పోస్టులు ఎక్కువ, ఒక 3 పోస్టులు తప్ప మిగతా అన్నిటికీ మీరు అప్లై చేయొచ్చు. ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది మీరు టైర్ 1 రాశాక, టైర్ 2 రాశాక మీకు అప్పుడు అప్లోడ్ చేసుకోవాలి ప్రిఫరెన్స్ అనేది. సో దాని గురించి పక్కన పెట్టేసేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. జూలై 24వ తారీఖు అని పెట్టుకోకుండా జూలై 15వ తారీఖు లోపు టైర్ 1 టైర్ 2 అని మాట్లాడుకున్నాం కదా. టైర్ 1కి మీరు గమనిస్తే 1 అవర్ అని ఉంది మొత్తంకి, వీటిలన్నిటికీ కలిపి ఉంది 1 అవర్. దీని మీనింగ్ ఏంటి? ఒక గంటలోపు మీరు ఈ సెక్షను ఈ సెక్షన్ చేయొచ్చు, ఈ సెక్షను ఈ సెక్షన్ కూడా చేయొచ్చు.
ఒకవేళ మీరు ఏ సెక్షన్ సగం చేసి సి సెక్షన్లోకి రావచ్చు, సి సెక్షన్లో మీకు వచ్చినవి ఏమీ రావు, మళ్ళీ బీలోకి వెళ్ళొచ్చు, మళ్ళీ డీలోకి వెళ్ళొచ్చు. 1 అవర్లో మీరు ఏ సెక్షన్కైనా వెళ్ళి రావచ్చు. క్లియర్? సెక్షనల్ టైమింగ్ అనేది ఉండదు టైర్ 1లో. ప్రతి సెక్షను 25 మార్కులకి, మొత్తం 200 మార్కులకి. ఈ 200 మార్కులకి మీకు 140 కనుక వస్తే ఖచ్చితంగా టైర్ 2లో ఉంటారు. ఏంటిది? పేపర్ ఈజీగా వస్తే, పేపర్ కష్టంగా వస్తే స్టాండర్డ్స్ని బట్టి కట్ ఆఫ్ అనేది ఎవరు నిర్ణయించలేరు. ఒకవేళ పేపర్ కనుక ఈజీగా వస్తే మాత్రం ఖచ్చితంగా 140 ఉంటుంది. అలా కాకుండా పేపర్ టఫ్గా ఉన్నా మోడరేట్గా ఉన్నా చాలా తక్కువే ఉంటాయి కట్ ఆఫ్లు. సో ఏం వర్రీ కాకండి, కట్ ఆఫ్ అంత ఉంటుంది ఇంత ఉంటుంది అని ఎవరైనా చెప్పినా నమ్మమాకండి. కాకపోతే ఆల్ ఇండియా మొత్తం రాస్తారు కాబట్టి కొంచెం ఫోకస్గా చదవండి. టైర్ 2కి వచ్చేసేటప్పటికి ఇక్కడ 25 బిట్లు 50 మార్కుల కంటే ఒక్కొక్క బిట్కి ఎన్ని మార్కులు అని అర్థం? 2. అలాగే మీరు టైర్ 2 రాస్తారు కదా డిసెంబర్లో, 30 బిట్లు ఉంటే ఒక్కో బిట్కి 3 మార్కులు. ఇక్కడ కూడా 30 బిట్లు ఉంటే ఒక్కో బిట్కి 3 మార్కులు. ఎంత మొత్తం కలిపితే 180. ఈ 180 ఏంటిది? For each section. అంటే సెక్షన్ 1లో ఈ మ్యాథ్స్ రీజనింగ్ మీరు 1 అవర్లో కంప్లీట్ చేయాలి 180 మార్కులకి. అలాగే సెక్షన్ 2 తీసుకుంటే మీరు ఇంగ్లీషు జనరల్ అవేర్నెస్ ఉంటుంది. మొత్తం 45 25 70 క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ కూడా ఒక్కోటి 3 మార్కులకి 210. ఇది కూడా 1 అవర్ టైమే. ఇక్కడ ఇచ్చాడు కదా 1 అవర్ ఫర్ ఈచ్ సెక్షన్ అని, అందుకని. తర్వాత ఎగ్జామ్ అయిపోయాక కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్, ఇది ఆబ్జెక్టివ్. మీరు కంప్యూటర్ మీద మీకు ఎంత నాలెడ్జ్ ఉంది అని 20 బిట్లు ఉంటాయి. ఒక్కో బిట్టు 3 మార్కులకి, మొత్తం 60 మార్కులకి. తర్వాత data entry speed test, computer screen మీద ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. అక్కడ వచ్చిన పారాగ్రాఫ్ని మీరు చూసి టైప్ చేయడమే, తప్పులు కొట్టకూడదు. జాగ్రత్తగా చూసి పారాగ్రాఫ్ని ఇచ్చిన టైంలో కంప్లీట్ చేయాలి. పేపర్ 2 అనేది స్టాటిస్టిక్స్. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా స్టాటిస్టికల్ గ్రేడ్ 3 ఆఫీసర్ అని, దానికి సంబంధించింది. ఎవరైతే ఆ పేపర్ ఆ క్వాలిఫికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి పేపర్ అనేది ఉంటుంది, పేపర్ 2 అనేది ఉంటుంది. ఇక్కడ వాళ్ళు సపరేట్గా ఎగ్జామ్ రాస్తారు.